డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఎమ్మార్పీఎస్ 31వ ఆవిర్భావ దినోత్సవం, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు ఘనంగా. మందకృష్ణ మాదిగకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి ఎమ్మార్పీఎస్ నాయకులు, కార్యకర్తలు తినిపించుకున్నారు. ఎమ్మార్పీఎస్ జెండా ఎగరవేశారు. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, మాదిగల ఐక్యత వర్ధిల్లాలి, రక్తాన్నైనా చిందించాం, ఏబిసిడి వర్గీకరణ సాధించామని నినాదాలు చేశారు. ఎమ్మార్పీఎస్ నాయకులు కొమ్ము సురేష్ మాదిగ మాట్లాడుతూ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ మాదిగ ఉపకులాలకు ఏబిసిడి వర్గీకరణ కోసం 30 సంవత్సరాలు అలుపెరగని సుదీర్ఘ పోరాటం చేశారని మందకృష్ణ మాదిగ త్యాగాలను కొనియాడారు. విద్యార్థిని విద్యార్థులు ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగ అవకాశాలు సాధించాలని, ఏబిసిడి వర్గీకరణ ఫలాలు పొందాలని అన్నారు.
సాధించాం, సాధించాం, ఏబిసిడి సాధించాం.
దగ్గరికి ఇంకా జన అన్న వెనక దగ్గరికి అక్కడ వచ్చాను, పై కూడా ఎక్కాను, మెట్లు అయినా ఎక్కాను మొత్తం. మీరు ఆవిష్కరణ జరుగుతుంది.
బాబు జగజ్జీవన్ వర్ధిల్లాలి డాక్టర్ బిఆర్ జగజ్జీవన్ రావు వర్ధిల్లాలి బాబు జగజ్జీవన్ రావు సాధించాం బాబు జగజ్జీవన్ రావు ఆశయాలను. మరి ఆనందోత్సవంతో విజయాన్ని మనం సాధించాం కనుక ఆనందోత్సవంతో జెండాను ఎగరవేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరూ శుభ చేతులు పెట్ట పైకెత్తండి. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మాది ఐక్యత, మాది ఐక్యత, వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
Happy birthday to you. Happy birthday to you.
కొద్దిగా ముందుకెళ్ళండి, ఫోటో వస్తుంది.
ప్రభాకర్ గారు
పెట్టు.
నా పేరు కొమ్ము సురేష్ మాదిగ. నేను ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకుడిని. ఈ రోజున 31వ ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క పుట్టినరోజు ఘనంగా మరి వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రామచంద్రపురం శ్రీలూరుపేటలో ఉండబడే పెద్దలు, యూత్, చదువుకున్నటువంటి విద్యార్థులు అందరినీ కలుపుకుని ఈ యొక్క కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఎమ్మార్పీఎస్ ఈ పోరాటంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు అహర్నిశలో పోరాడి 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి యొక్క పోరాటంలో మరి ఎంత మరి కష్టాలు పడినప్పటికీ, మరి ప్రభుత్వాలతో ఎంత మరి కష్టాలు పడి జైలు పాలయ్యి మరి రక్తాన్ని చిందించినప్పటికీ కూడా మాదిగలకి సరైనటువంటి మరి నిర్ణయం అనేటువంటిది లేని పక్షంలో మరి 30 సంవత్సరాల యొక్క సుదీర్ఘమైనటువంటి పోరాటంలో కొంతమంది పార్టీల ద్వారా, కొంతమంది నాయకుల ద్వారా మరి పద్మశ్రీ మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఏబిసిడి వర్గీకరణ ఫలాలు మరి మాదిగ జాతికి అందించడం జరిగింది. ఈ యొక్క మాదిగ జాతికి అందించినటువంటి ప్రతి విద్యార్థి కూడా ఏబిసిడి వర్గీకరణ ఫలాలను అందుకొనుటకు మరి మీరందరూ కూడా చదివి, కష్టపడి చదివి మరి పడినటువంటి ప్రతి మరి ఎంప్లాయ్మెంట్ని కూడా మీరు ఉపయోగించుకుని ఏబిసిడి వర్గీకరణ ఫలాలను ప్రతి ఒక్కరూ అందుకుని మాదిగ జాతిని మరి వెన్ని తెచ్చేటువంటి విధంగా మరి కృష్ణ మాదిగ గారు ఎట్టి రీతికైతే మరి ఉన్నారో అట్టి రీతిగా ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ఫలాల్ని అందజేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు రావడం కోసం ఎంతోమంది ఎమ్మార్పీఎస్ నాయకులు ప్రాణాలు కోల్పోయారు, అలాగే రక్తాన్ని చిందించారు, జైలు పాలు అయ్యారు. దయచేసి మనకున్నటువంటి ఈ యొక్క ఫలాలను మరి మన సోదరులైనటువంటి వాళ్ళు మరి తీసుకున్నప్పటికీ కూడా మనం ఎంతో కోల్పోయాం. మరి ఇప్పుడు వచ్చిన ఫలాల విషయం కూడా మరి మనం అందించుకుని మరి కష్టపడి చదివి ఈ ఫలాలను ఉపయోగించుకోకపోతే మనకి ఈ వచ్చినప్పటికీ కూడా చాలా వ్యర్థమైనటువంటి పరిస్థితి. అందుకని మీరు అందరూ కూడా ప్రతి ఒక్క విద్యార్థి కూడా చదువుకుని ఈ యొక్క మరి ఫలాలను అందుకుని మరి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చినటువంటి ఫలాలను మరి ఆయన పేరు నిలబెట్టేటువంటి విధంగా ప్రతి ఒక్కరు కూడా మరి అహర్నిశలు కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.